హలో అండి, welcome to Telugu Ruchulu and vlogs అండి. ఇవాళ మనము మీషో నుంచి స్టెయిన్లెస్ స్టీల్ కోంబ్ అని వచ్చిందండి, అది ఆర్డర్. సో నేను ఇప్పుడు ఆర్డర్ ఓపెన్ చేస్తాను. ఇది ఆర్డర్ అయితే ఇలా వచ్చింది. సో మనం కట్ చేసుకున్నాము, చూద్దాము లోపల ప్యాక్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ప్యాకింగ్ అయితే ఎలా అండి, ఇంగో ఈ మొత్తం అంతా ఇలా వచ్చేసింది. ఇలా ఓపెనింగ్ ఓపెనింగ్గా వచ్చింది. అయినా పర్వాలేదు, మనకు జస్ట్ లోపల ప్రోడక్ట్ కరెక్ట్గా ఉంటే చా సరిపోతుంది. సో అందుకని నేనైతే ఇది ఓపెన్ చేసి చూ చేస్తున్నాను. So lucky draw date fifteenth day of every month అంట. ఫిఫ్టీన్త్ డే అంటే సో ఇవాళ అనమాట, ఫిఫ్టీన్త్ డే. నెక్స్ట్ నెక్స్ట్ మన కోంబు తీద్దామండి. సో ఇదండి మన స్టెయిన్లెస్ కోంబ. సో చాలా అసలుకి పిల్లలకి పెయిన్లు చాలా ఉంటాయి కదండి. సో నేను స్కూల్కి వెళ్తున్నారు ఈ మధ్యలో, సో అందుకని తెప్పించాను. పిల్లలకి చాలా మంచి యూస్ఫుల్గా అవుతుంది అనేసి. సో ఇది ఎలా వర్క్ చేస్తుందో చూడాలి. నాకైతే తెలిసి బాగా పనిచేస్తుంది, చాలా ఫైన్గా ఉన్నాయి. కొంచెం ఇక్కడైతే గ్యాప్ వచ్చింది, చూద్దాము. పిల్లలకైతే ఈ మధ్యలో చాలా అండి, అసలుకి ఎలా అంటే నెత్తి గోకి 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 చాలా పెయిన్ఫుల్గా ఉంది. నైట్ టైంలో కూడా సరిగ్గా నిద్రపోవట్లేదు. ఇది చాలామందికి ఉన్న ప్రాబ్లమ్. స్కూల్కి వెళ్తున్నారు చిన్నపిల్లలు అంటేనే ఎవ్రీ పేరెంట్స్కి ఉండేది ప్రాబ్లం అండి ఇదే. సో ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతు అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ మన కోంబ్కి, నార్మల్ మనం ఉన్న దువ్వెనకే చాలా వస్తుంటాయి. సో ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయితే బాగుంది. ఇది ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను మీకు. సో ఇప్పుడు నేనైతే ప్రోడక్ట్ ఓపెన్ చేసేసానండి. ఇది చాలా సన్నగా ఏం లేదు, మా మామూలుగానే ఉంది. మన కోంబుకి ఎలా అయితే సన్నగా ఉంటుందో అలానే ఉంది. కానీ స్టీల్ కాబట్టి కొంచెం గట్టిగా అనే కల్లా మన ఎంటికలన్నీ ఊడొస్తున్నాయి. అయినా కానీ అంటే చాలా గట్టిగా పట్టుకుంటుందండి వెం వెంట్రుకలని. నేను జస్ట్ ఇలా కోమ్ చేసి చూసాను హెయిర్ని. సో చాలా గట్టిగా అయితే పట్టుకుంటుంది వెంట్రుకల్ని, ఇక్కడ లాస్ట్కి ఎడ్జెస్కి ఇక్కడ. సో జాగ్రత్తగా గట్టిగా కొంచెం గట్టిగా ఇలా అన్నామంటే వచ్చేస్తుందండి, పెయిన్లు అవన్నీ వచ్చేస్తాయి, లైసెస్ అన్నీ వచ్చేస్తాయి.
ఇదైతే నేనైతే డెఫినెట్గా పేరెంట్స్కి ఎవరికైనా రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనము షాంపూస్ కానీ లేకపోతే ఆయిల్స్ ఏదైనా కానీ వాడే బదులు బెటర్ అంటే ఇలాంటి కోమ్స్ ఉంటాయి కదా, స్టెయిన్లెస్ స్టీల్, సో ఇలాంటి కోమ్ తెచ్చుకోవడం బెటర్. మనమంటే అప్పుడు కాలంలో అయితే ఏదో చెక్కతో ఉండేది కాబట్టి అది సరిపోయేది. దాంతో కూడా హెయిర్ లాస్ అయ్యేది, దాంతో ఎక్కువ లాస్ అయ్యేది. సో దీంతో కొంచెం తక్కువగా హెయిర్ లాస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇదైతే ప్రోడక్ట్ బాగుంది, చూడడానికి బాగుంది. సో చాలా షార్ప్గా ఉంది. చూస్తున్నారు కదా మీరు, హెయిర్ అసలుకి చాలా గట్టిగా ఉందండి, ఊడి కూడా రావట్లేదు అసలుకి. సో ఇలా అలాంటప్పుడు పెయిన్ అయితే ఎలా పట్టుకుంటుందో, ఎంత గట్టిగా పట్టుకుంటుందో. సో నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. ఇది ట్రై నా హెయిర్ మీద అయితే ట్రై చేశాను. ట్రై చేస్తే హెయిర్ అయితే లాస్ అవుతుందండి, ఎందుకంటే ఇక్కడ చాలా స్టీల్ కదండి. సో అందుకని కొంచెం డిఫరెంట్గా ఉంది. సో తప్పనిసరిగా ఎవ్రీ పేరెంట్ ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్తారో వాళ్ళకి ఇట్లా ప్రాబ్లం ఉంటే, పెయిన్ల ప్రాబ్లం ఉంటే ఇది తీసుకోమండి, నేను రికమెండ్ చేస్తున్నాను. ఇది నే నేను ఎవరి నుంచి షాప్ షాప్ వాళ్ళ నుంచి కానీ అడ్వర్టైజ్మెంట్ గురించి కానీ నేను చెప్పట్లేదు. జస్ట్ నాకు నచ్చింది కాబట్టి వీడియో తీసి మీకు చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్గా పిల్లలకు చాలా ఏంటంటే గోకేసి బాగా గోకేస్తే వాళ్ళకి పెయిన్గా వస్తుంది, ప్లస్ హెడ్ అంత గట్టిగా అవుతుంది ఆ ఏరియాలో, ఏ ఏరియాలో అయితే గోకుతున్నారో బాగా. సో నాకు కూడా సేమ్ ప్రాబ్లం అండి, ఎందుకంటే పిల్లల నుంచి నా నా నెత్తిలోకి కూడా వచ్చేసాయి. సో దానివల్ల నాకు కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. నేను అందుకనే ఏం డిసైడ్ చేసుకున్నానంటే సో స్టెయిన్లెస్ కోమే వాడదాము, no shampoos, no oils, so side effects ఏం లేకుండా ఇది వాడితే బెటర్ ఆప్షన్ అని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి, తీసుకొని ట్రై చేయండి. మీకు నచ్చలేదనుకోండి, ఒక వన్ టూ డేస్లో వాడాక, ఒకసారి వాడాక సో రిటర్న్ ఆప్షన్ ఎలాగో ఉంటుంది కాబట్టి మీరు వాడాక చూడండి, రాలేదు సో సేమ్ అలానే ఉంది, వర్క్ చేయట్లేదు అన్నప్పుడు return, you can return it, return చేసేయచ్చు. సో చాలా చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. బెటర్ ఆప్షన్ ఇది ఎవ్రీ పేరెంట్స్కి. సో తీసుకోండి, నేనైతే రికమెండ్ చేసుకుంటున్నాను తీ తీసుకోమని కంపల్సరీగా. ఇప్పుడు ఇందులో చూడండి, పేన్లు మీకు కనిపిస్తున్నాయా బ్లాక్ కలర్ డాట్స్లో? సో జస్ట్ ఇలా కోంబ్ చేయంగానే వచ్చేసాయండి, పిల్లల తలలో ఉన్నాయి. సో జస్ట్ ఇలా కోంబ్ చేయంగానే ఎగ్స్తో సహా వచ్చేసాయి. రియల్లీ ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుందంటే చూస్తున్నారు కదా, ఎంత దూరం నుంచి చూసినా కానీ ఎంత బా అన్నీ ఎలా అంటే చాలా గట్టిగా పట్టేసుకుంటున్నాయి అసలుకి, వదలని కూడా వదలట్లేదు అసలుకి. అవి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ కూడా లేనట్టు ఉంది. నిజంగా అండి చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను పిల్లలకి. సో ప్రతి పేరెంట్స్ ఎవరైతే పిల్లల తలలో ఇలా పెయిన్లు ఉన్నాయని అని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా కొనాల్సిన ప్రోడక్ట్ ఇది. మీరు చూడగలుగుతున్నారో లేదో, సో కింద పడిపోతుంది అనేసి నేను మళ్ళీ ఇలా తిప్పి చూపిస్తున్నాను. మళ్ళీ ఎక్కడికైనా పారిపోతాయి అవి ఫాస్ట్గా. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. సో మీరు కంపల్సరీగా ఈ ప్రోడక్ట్ కొనాల్సిందే అండి పేరెంట్స్. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, వర్క్ అయితే చాలా బాగా చేస్తుంది. రియల్లీ ఎంత రిలీఫ్గా వస్తుందంటే పిల్లలకి అంత రిలీఫ్గా ఉంటుంది ఈ ప్రోడక్ట్ మీరు కొనడం వల్ల. మీకు కూడా పని చాలా బాగా తగ్గుతుంది. అసలుకి ఊరికూరికి పెయిన్ చూసే బదులు జస్ట్ ఒక కోంబ్ పెట్టి, ఇలాంటి ఒక స్టీల్ కోంబ్ పెట్టి ఇలా అన్నామంటే చాలు. పెయిన్ఫుల్గా అయితే ఏం లేదండి, నార్మల్గా జస్ట్ మీరు కోంబ్ ఎలా చేస్తారో దు దువ్వుతారో ఎలాగో పిల్లలకి వా దువ్వినట్టే అలానే ఉంటుంది. లేకపోతే మీకు మొత్తం ఇంకా చిక్కులు అవన్నీ ఉన్నాయి అని అంటే సో ఫస్ట్ ఒకసారి నీట్గా కోంబ్ చేసుకొని దాని తర్వాత ఇది యూస్ చేయండి. యూస్ ఇది యూస్ చేశారనుకో సాఫ్ట్గా కింది వరకు అలానే వచ్చేస్తున్నాయి, వచ్చేస్తుంది. సో గట్టిగా ఇంకో ఎంత గట్టిగా పట్టుకున్నాయి చూడండి, చూస్తున్నారుగా. ఇంతసేపటి వరకు నేను ఇంత మాట్లాడుతున్నా కానీ అవి ఇంతవరకు ప్లేస్ కూడా జరగలేదు వీటి నుంచి. సో కంపల్సరీ రికమెండ్ చేస్తున్నాను ఈ ప్రోడక్ట్ని నేనైతే. సో బెస్ట్ ప్రోడక్ట్ అని. So stain stainless steel stainless steel best product అండి. సో కంపల్సరీగా తీసుకోమని రికమెండ్ చేస్తున్నాను. నేనైతే ట్రై చేసి చూస్తానని చెప్పాను కదా, చూశాను. సో ఇదండి నా రిజల్ట్.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.